ఈ సమయంలో మరి ప్రశ్న బ్లెస్సీ వెస్లీ గారికి, కుటుంబ జీవితంలో అలాగే వైవాహిక జీవితంలో క్రీస్తు కేంద్రీకృత కుటుంబంగా ఉండాలంటే యేసు ప్రభుని మధ్యలో పెట్టుకొని ఎలా కొనసాగాలి అని అడుగుతున్నారు.
ఇది చాలా ప్రాముఖ్యమైన ప్రశ్న, ప్రతి క్రైస్తవ జీవితంలో ఉండవలసిన అనుభవము. చాలాసార్లు నాకేమనిపిస్తుంది అది చేయాలని ప్రయత్నం చేస్తాం. చాలాసార్లు మనం చేసే పనులు జస్టిఫై చేసుకోవడానికి ఇష్టపడతాం. నేను ఇంత ఇబ్బంది పడ్డాను కాబట్టి, ఇంత కష్టపడుతున్నాను కాబట్టి, నా ఎక్స్పెక్టేషన్ ఇది, ఎదుటివారు నన్ను సరిగ్గా ట్రీట్ చేయడం లేదు, నాకు న్యాయంగా రావాల్సిన గౌరవము లేదంటే నాకు న్యాయంగా పొందవలసిన గుర్తింపు నేను పొందడం లేదని చాలాసార్లు లోకరీతిగా ఆలోచించినంతసేపు కుటుంబ జీవితంలో, వ్యక్తిగత జీవితంలో deep dissatisfaction, deep discouragement, depression ఇవన్నీ ఖచ్చితంగా వచ్చేస్తాయి. ఎందుకంటే మనుషులు అన్నిసార్లు మనల్ని ఫెయిర్గా ట్రీట్ చేయరు. చాలాసార్లు మరి మనుషులు మనల్ని ట్రీట్ చేసే విధానాన్ని బట్టి మనకి చాలా కృంగుదల వస్తూ ఉంటుంది. అయితే కుటుంబ జీవితంలో కానీ వ్యక్తిగత జీవితంలో కానీ దేవుని గనపరుస్తూ ముందుకు సాగడం అంటే అర్థం ఏంటంటే, దేవుని బిడ్డగా నేనేం చేయాలో అది చేయాలి అనే మనసు. దేవుడే నా స్థానంలో ఉంటే ఆయన ఏం చేస్తారు, యేసయ్య నా స్థానంలో ఉంటే ఎలా ప్రవర్తిస్తారు, WWJD అంటారు కదా, what would Jesus do. So యవనస్తులుగా చాలాసార్లు కొన్ని ఇంపల్సివ్ థింగ్స్ చేయాలనిపిస్తుందండి. ఏదో చూడగానేనో లేకపోతే సడన్గా మన భావోద్వేగాల వల్ల ఇమోషనల్ అయిపోయో కొన్నిసార్లు వెంటనే ఏదో చేయాలనిపిస్తుంది. అది ఎదుటి వ్యక్తి యొక్క యాక్షన్ వల్ల వచ్చే రియాక్షన్ అవ్వచ్చు, మన బాడీలో ఉన్న హార్మోన్స్ వల్ల అయిండొచ్చు, లేదంటే పరిస్థితుల ప్రభావము, ఇందాక మనం విన్నట్లు సోషల్ మీడియా ట్రెండ్ ప్రభావం, ఇవన్నీ అయిండొచ్చు. కానీ మనం ఏ పని చేసే ముందైనా సరే ఇది యేసయ్య నా స్థానంలో ఉంటే ఏం చేస్తారు అని ఆలోచించగలిగితే మన జీవితం సాఫీగా సాగుతుంది. ఇంకొకటి, విశ్వాస జీవితంలో ఎదగడానికి ఆశపడేవారు ప్రాముఖ్యంగా ఎప్పుడు కూడా దేవుని సంతోష పెట్టాలి అనే ధ్యాస, I should be a delight to the Lord. దేవుని హృదయాన్ని సంతోషపెట్టే వ్యక్తిగా ఉండాలి, ఆయన మెప్పు పొందుకోవాలి. దేవుని మెప్పు కొరకు ప్రయత్నం చేసేటప్పుడు నటనకి, యాక్టింగ్కి ఛాన్స్ ఉండదు. మనుషుల్ని ఇంప్రెస్ చేయాలనే తాపత్రయం మనలో ఉండదు. మనుషులు మనతో ఇంప్రెస్ అవ్వకపోయినా, వాళ్ళు ఆనందంగా లేకపోయినా మనం ఏమి ఎక్కువగా బాధపడము. ఇంకొకటి, my reward is from the Lord. నాకు మెప్పిచ్చేది, నాకు ప్రతిఫలం ఇచ్చేది దేవుడు అని జ్ఞాపకం పెట్టుకొని ఏది చేసినా దానికి ప్రతిఫలం రాకపోయినా బాధపడం, మేలు చేసి కీడు పొందుకున్నా బాధపడం. ఇంకొకటి, వ్యక్తిగత జీవితంలో దేవుని గనపరుస్తూ సాగాలంటే దీన మనసు అనే వస్త్రం చాలా ఇంపార్టెంట్, ఎస్పెషలీ ఫర్ విమెన్. భర్తలకు లోబడి ఉంటూ కుటుంబ జీవితంలో ఆశీర్వాదకరంగా సాగాలంటే దీనత్వం చాలా చాలా అవసరం. చాలాసార్లు నేను ఎందుకు తగ్గించుకోవాలి, నేను ఎందుకు మాట పడాలి, నేను ఎందుకు మౌనంగా ఉండాలి అనే ఆలోచన భావాలు వచ్చినప్పుడు కుటుంబం విచ్ఛిన్నం అయిపోతుంది, సమాధానం ఉండదు, అక్కడ దేవునికి చోటు ఉండదు. దేవుని కనపరుస్తూ దీనత్వంతో మనం సాగినప్పుడు ప్రభువును మహిమపరచగలము.
And personal walk with the Lord, మరి వ్యక్తిగతంగా దేవునితో సన్నిహితంగా జీవిస్తూ ఏ పరిస్థితి వచ్చినా, ఈ రోజుల్లో చాలామంది వాట్సాప్ స్టేటస్లో పెట్టుకుంటారు బాధలు, లేకపోతే ఎవరికో ఫోన్ చేసి చెప్పడం, రాంగ్ పీపుల్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇంకా పరిస్థితులు చేజారిపోతూ ఉంటాయి. నీకు ఏ సమస్య వచ్చినా ముందు మోకాళ్ళ మీదకి వెళ్ళి ప్రభువుకు చెప్పుకోగలిగితే ఉపశమనం వస్తుంది. ఏం చేయాలో దేవుడు ఆలోచన ఇచ్చి నడిపిస్తాడు, దేవుడు సహాయం చేస్తాడు, దేవుడు లేవనెత్తుతారు.
సో మరొక ప్రశ్న బ్లెస్సీకే వచ్చింది. శోధన ఎలా సహించాలి, టెంప్టేషన్స్ ఎలా ఓవర్కమ్ చేయాలి అని చాలామంది యవనస్తులు అడుగుతున్నారు అక్క.
శోధన గురించి ఆల్రెడీ బెన్నీ ప్రసాద్ గారు, జాన్ వెస్లీ గారు కూడా చెప్పారు. యోసేపుకేమో శరీరాశను జయించే విషయంలో శోధన అయితే, దానియేలు అతని స్నేహితులకి ఆహార విషయంలో శోధన. అపవాది మన వీక్ పాయింట్ చూసి శోధిస్తాడు. ఎవరి వీక్నెస్ ఏంటో మరి అపవాదికి బాగా తెలుసు. సో మనం ఎక్కడ శోధించబడతామో ఆ విషయంలో శోధిస్తాడు. జ్ఞాపకం పెట్టుకోవాల్సింది, శోధన అనేది అపవాది నుంచే వస్తుంది. టెస్ట్ దేవుడు ఇస్తారు, టెంప్టేషన్ అపవాది నుంచి వస్తుంది. అయితే శోధన వచ్చినప్పుడు జ్ఞాపకం ఉంచుకోవాల్సింది ఏంటంటే, శోధనలో పడిపోవడం చాలా ఈజీ అండి, ఎవరైనా పడిపోగలరు. శోధనలో పడిపోవడం గొప్ప విషయం కాదు. శోధనలో పడిపోయి నేను పడిపోయానండి అని ఇతరులను నిందించడం, చాలాసార్లు శోధనలో పడిపోయిన తర్వాత వాళ్ళ వల్ల పడిపోయానండి, ఈ పరిస్థితి వల్ల పడిపోయానండి, చాలా ఈజీగా మనం చెప్పేస్తూ ఉంటాం. అయితే మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. ఇప్పుడు ఒక వాచ్మెన్ ఉంటాడు అనుకోండి, ఎప్పుడు అలర్ట్గా ఉంటాడు, అవేక్గా ఉంటాడు. ఏంటంటే రాత్రి ఈ బిల్డింగ్ నేను వాచ్ చేస్తున్నాను, దొంగలు ఎటు నుండి వస్తారో, ఒకవేళ దుండగులు ఎటు నుండి వస్తారు. విశ్వాస జీవితంలో కూడా శోధన విషయంలో కూడా మనం చాలా విజిలెంట్గా ఉండాలి, మెలకువ కలిగి ఉండాలి, ప్రార్థనాపూర్వకంగా ఉండాలి. అసలు అది శోధన అని గుర్తించాలంటే మెలకువగా ఉండాలి. ఇప్పుడు మత్తులో ఉన్నాం అనుకోండి, ఆత్మీయంగా మనము లెయిడ్ బ్యాక్గా ఉండి ఏదో విశ్వాస జీవితం అలా వెళ్తుందిలే, ఏదో పరిస్థితులు అలా వచ్చి అనుకుంటే కాదు. ఒక సమస్య రాగానే, ఒక శోధన రాగానే ఇది అపవాది పంపించాడు, నేను ఇందులో నా ప్రభు కొరకు నిలబడాలి అనే పట్టుదల. శోధనను సహించువాడు ధన్యుడు అనే మాట ఉంది. కొరింథీ పత్రికలో ఒక మాట ఉంటుంది, ప్రతి శోధనలో తప్పించుకునే మార్గాన్ని దేవుడు ఏర్పాటు చేశాడంటే, ఎలా అయితే కంప్యూటర్కి వైరస్ వచ్చినప్పుడు యాంటీవైరస్ ఉంటుందో, మనకి రోగాలు వచ్చినప్పుడు మందులు ఉంటాయో, మనం ఎదుర్కొనే ప్రతి శోధనకు there is a way out. అది ఎలా తెలుస్తుందంటే దేవుని మీద ఆధారపడినప్పుడు దేవుడు తెలియజేస్తారండి. మన సొంత శక్తితో మనం ఆధారపడితే మనం శోధన నుండి బయటపడలేము. కానీ దేవుని మీద ఆధారపడినప్పుడు ఎంత పెద్ద పరీక్ష అయినా, ఎంత పెద్ద శోధన అయినా ఆ శోధన జయించడానికి దేవుడు కృప చూపిస్తారు. సో శోధన జయించడానికి పర్సనల్ ప్రేయర్. రెండవది, go to your spiritual mentors. అంటే మీకు ఆత్మ సంబంధంగా మీకన్నా ఉన్నత స్థితిలో ఉన్నవారు, మిమ్మల్ని గైడ్ చేయగలిగిన రైట్ పీపుల్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా వారిచ్చే ఆత్మీయమైన సలహాలు, గైడెన్స్ కూడా మీకు ఎంతో ఉపయోగపడుతుంది. కొన్నిసార్లు కొంతమంది పరిస్థితి ఎలా ఉంటుందంటే పడిన దగ్గరే మళ్ళీ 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 పడతా ఉంటారు, అదొక సైకిల్ అయిపోతుంది అనమాట.
అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు have an accountability partner. అంటే ఒకరికి మీరు మీ జీవితం గురించి ఎప్పటికప్పుడు చెప్తూ ఉండాలి. అది మీ తల్లి అవ్వచ్చు, it can be your mother, it can be your father, your big brother, your sister, ఒక మీ యూత్ లీడర్ అయి ఉండొచ్చు, మీ సేవకులు అయి ఉండొచ్చు. వాళ్ళకి ఎప్పటికప్పుడు ఇలా ఉన్నాను అక్క, నా పరిస్థితి ఇలాగా ఉంది, పలానా శోధన జయించాను, ఇదిగో ఇప్పుడు మళ్ళీ ఈ శోధన వస్తుంది అని ఎప్పటికప్పుడు ఒకరితో మీరు ఆత్మీయంగా కనెక్టెడ్గా ఉన్నప్పుడు మిమ్మల్ని వారు చెక్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ రోజుల్లో ఏమైపోతుందంటే ఎవరి ప్రైవసీ వాళ్ళు మెయింటైన్ చేసుకున్నారు, ఎప్పుడు పడుతున్నారో తెలియట్లేదు, ఎప్పుడు లేస్తున్నారో తెలియట్లేదు, ఎంత కాలం పాపంలో పడి ఉండిపోతున్నారో కూడా అర్థం కావట్లేదు. ఎండ్ ఆఫ్ the day నష్టపోయేది మనమే. కనుక ఆత్మీయ జీవితంలో శోధనలో పడకుండా నిలబడాలి అని ఒక కృత నిశ్చయము మనందరికీ ఉన్నప్పుడే మన జీవితాల ద్వారా దేవునికి మహిమ వస్తుంది. బైబిల్ గ్రంథంలో ఎవరిని చూసినా శోధనను సహించి జయించిన వారికి దేవుడు గొప్ప బహుమానం ఇచ్చారు. యోసేపు శోధన జయించాడు, చాలా గ్రేట్ ఎగ్జాల్టేషన్ అండి. దానియేలు అతని స్నేహితులు శోధన జయించారు, దేవుడు వారికి గొప్ప స్థానం ఇచ్చారు. దేవుడు వాళ్ళని ఎగ్జాల్ట్ చేసి ప్రపంచానికి దీవెనకరంగా వాడుకున్నారు. శోధన స్ట్రగుల్ అయ్యేటప్పుడు కష్టంగా ఉంటుంది, జయించటం ఇంకా కష్టం అనిపిస్తుంది. ప్రభు మీద ఆధారపడి జయించినప్పుడు ఆత్మీయంగా ఒక ఉన్నతమైన స్థానానికి దేవుడు నడిపిస్తారు. అనేక మందికి ఆశీర్వాదకరంగా దేవుడు వాడుకుంటారు.